వ్యర్థాలను ఉపయోగిద్దాము. పరిసర విజ్ఞానము, పరిసర విద్య, ఇది వచ్చేసి నైన్త్ స్టాండర్డు. వ్యర్థ పదార్థాలను ఉపయోగించి కొత్త వస్తువులను తయారు చేసే పద్ధతులను తెలుసుకుందాము. మనము పారేసేటువంటి చాలా వస్తువులను సేకరించి సృజనాత్మకమైనటువంటి వివిధ వస్తువులను తయారు చేయవచ్చు. అది మీకు తెలుసో తెలీదో మనకు వార్తాపత్రికల్లో కానీ లేదా యూట్యూబ్లో కానీ చూస్తే మనకు అర్థమవుతుంది. వార్తాపత్రికలు, ఖాళీ అట్టపెట్టెలు, తగరపు పేపర్లు, తర్వాత అగ్గిపుల్లలు, అగ్గిపెట్టెలు, గుండీలు, పగిలిపోయినటువంటి గాజులు, సీసాలు, మూతలు, వెంట్రుకలు, కొబ్బరి చిప్పలు, దారపు ముక్కలు, షూ పాలిష్ డబ్బాలు, పాత నోటు పుస్తకాల అట్టలు, తర్వాత వచ్చేసి పాత బట్టలు, దర్జీ దగ్గర సేకరించినటువంటి గుడ్డ ముక్కలు, పక్షుల ఈకలు, పుచ్చకాయ గింజలు, చింతగింజలు, వేరుశనగ డొప్పలు, పత్తి క్లిప్పులు, పిన్నులు, కొమ్ములు, తర్వాత వచ్చేసి ఎండుటాకులు, ఖాళీ రీఫిల్లు, చెక్క ముక్కలు, తర్వాత వచ్చేసి రంపపు పొట్టు, ముందు మందు సీసాలు, ఇలాంటి వాటిని అన్నింటినీ సేకరించి వాటిని ఉపయోగించి మీకు తోచినటువంటి వాటిని కొత్త అందమైనటువంటి అలంకరణమైనటువంటి వస్తువులను తయారు చేయండి. వ్యర్థ పదార్థాలను వృధాగా పారేసి పర్యావరణాన్ని కలుషితం చేయకుండా తిరిగి ఉపయోగించుకోవచ్చు అనేటువంటి విధంగా మనము వాడుకోవడము మంచిది. సో దీన్ని వచ్చేసి ఉపయోగించి మనము యూట్యూబ్ ద్వారా మనకు అనేకమైనటువంటి వివిధ రకాలైనటువంటి వాటిని వచ్చేసి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ నుంచి కూడా వచ్చేసి ఎన్నో కొత్త రకమైనటువంటి వ్యవసాయాన్ని కూడా వచ్చేసి తయారు చేస్తూ ఉన్నారు. సో ఈ విధమైనటువంటి పద్ధతుల్ని మనము అనుసరి అనుసరిద్దాము. Thank you very much.